Hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి బంగాళదుంప గోరుచిక్కుడు కాంబినేషన్లో కర్రీ. ఇది రైస్లోకి కాకుండా చపాతీ రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. అయితే ఇది ఫ్రై లాగా చేసుకోవచ్చు, లేదా గ్రేవీ కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు. రైస్లోకి అయితే కనుక ఫ్రై లాగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. అదే చపాతీ రోటీలోకి అయితే గ్రేవీ కర్రీ లాగా అయితే మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఒక పావు కేజీ గోరుచిక్కుళ్ళని తీసుకుంటున్నానండి. మీరు చేసే కూర క్వాంటిటీని బట్టి ఇంక్రీజ్ చేసుకోవచ్చు. గోరుచిక్కుళ్ళని అటు ఇటు తొడిమి తీసేసిన తర్వాత ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చూపించాను కదా, ఈ వీడియోలో చూపించినట్టుగా ఈ సైజు మాత్రం కట్ చేసుకోండి. ఎందుకంటే పెద్దవైనా పర్లేదు కానీ చిన్నవి మాత్రం కట్ చేసుకోకండి. ఇలా కట్ చేసుకున్న వాటిని స్ట్రైనర్లో వేసుకొని వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకోండి. తర్వాత 3 బంగాళదుంపలు తీసుకొని ఇలా చెక్కు తీసిన తర్వాత పచ్చి బంగాళదుంపల్ని చెక్కు తీసుకొని ఇలా పెద్ద పెద్ద క్యూబ్ స్లైస్లో కట్ చేసుకోండి. బంగాళదుంపలు పెద్దగా ఉంటేనే బాగుంటాయండి. సో క్యూబ్ సైజులో కట్ చేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడా వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి బంగాళదుంపలను కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. లోపల పచ్చి అనేది లేకుండా ఉడుకుతుంది. ఒక 80% అనేది ఉడికిన తర్వాత బంగాళదుంపలను తీసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మిగతాది కర్రీలో ఉడుకుతుంది కాబట్టి 80% అనేది మనకు బంగాళదుంపలు ఉడికితే సరిపోతుంది. చూసారు కదండి, వీడియో చూపించినట్టుగా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్ట్రైనర్తో బంగాళదుంపలన్నింటినీ తీసేసుకొని పక్కన పెట్టుకోండి.
గోరుచిక్కుడుకాయలను కూడా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని బంగాళదుంపలు ఎలా అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు 80% కుక్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని 80% అనేది కుక్ అయ్యేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత అదే ఆయిల్లో మనం కట్ చేసుకున్నటువంటి
డీప్ ఫ్రైడ్ ఐటమా అంటే తక్కువ ఆయిల్ వేసుకొని కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం టైం ఉందనుకుంటే కనుక తక్కువ ఆయిల్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇవి వేగే లోపల దీనికి సరిపడా 3 ఆనియన్స్ని సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా దంచి పక్కన పెట్టుకోండి. పొట్టు ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుని తాలింపులో వేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక పొట్టుతో దంచుకొని వేసుకోవచ్చు. తర్వాత వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్ట్రైనర్లో వేసుకొని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం స్ట్రైనర్లోనే ఉంచుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు పట్టుకుంటే మెత్తగా అయితే మనకి వేగిపోయినట్టే. వేయడానికి ఎంతో ఎక్కువసేపు పట్టదండి, తొందరగానే వేగిపోతాయి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్లో పచ్చిదనం పోయి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించేటప్పుడే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి వేగేటప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు, అలాగే గోరుచిక్కుడుకాయ ముక్కలు రెండింటిని కూడా ఒకటి తర్వాత ఒకటి వేసుకొని ఒక 2 నిమిషాలు అనేది వేయించుకోవాలి.
బంగాళదుంపలు అలాగే గోరుచిక్కుడుకాయలు రెండింటినీ కలిపి వేసుకొని 2 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మనం ఇందులోకి సరిపడా సాల్ట్ అలాగే కారం వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనం అసలు ముక్కల్లో వేయలేదు కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు కొబ్బరి తురుము, ఒక కొబ్బరి చెప్పు సరిపోతుందండి. పావు కప్పు కొబ్బరి తురుము అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పోయి కొబ్బరి కొంచెం వేగేంత వరకు కూడా కర్రీని వేయించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. గరం మసాలా ఇష్టపడే వాళ్ళు కొద్దిగా వేసుకొని కలుపుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. కారంతో పాటు పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.